తీహార్ జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చిన Kavitha ఎక్కడా నోరు విప్పకుండా గుట్టుగా ఉంటున్నారు. వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తానని బెయిల్ వచ్చిన రోజు తీహార్ జైలు గేటు దగ్గర ప్రత్యర్థులకు వార్నింగ్ ఇచ్చిన Kavitha ఆ తర్వాత మాత్రం కిమ్మనకుండా ఇంట్లో కూర్చున్నారు.
నేను మొండిదాన్ని, మంచిదాన్ని, అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం.
BRS అత్యంత కీలకమైన నేతలు ఇచ్చిన సమాచారం ప్రకారం KCR Kavithaku సీరియస్ వార్నింగ్ ఇచ్చారట. మళ్లీ తనని కలవటానికి రావద్దని, తనతో మాట్లాడొద్దని KCR తన కూతురికి కరాఖండిగా చెప్పేశారట. అంతేకాదు, ఇంట్లోంచి బయటకు వచ్చి అతివాగుడు వాగితే బావుండదని కూడా KCR Kavithaku తెగేసి చెప్పాడట. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ప్రధాన నిందితురాలిగా సిబిఐ, ఈడీ కేసులు ఎదుర్కొంటున్న నాటి నుంచి KCR రాజకీయంగా అడ్డంగా ఇరుక్కుపోయారు. Kavitha చేసిన పనికి BJP వాకిట ముందు KCR మోకాళ్లు వేయవలసి వచ్చింది. BJP తన ఎమ్మెల్యేలను కొంటుందని స్ట్రింగ్ ఆపరేషన్ చేసి మరీ బిఎల్ సంతోష్తో పాటు పలువురిపై కేసులు పెట్టే అంతటి సాహసం చేసిన KCR Kavitha ఎపిసోడ్ తర్వాత నోటికి కుట్లు వేసుకుని కూర్చోవాల్సి వచ్చింది. Kavithaను సిబిఐ కానీ ఈడీ కానీ లిక్కర్ స్కామ్లో మొదట అరెస్ట్ చేయకపోవడంతో BJP BRS మధ్య రహస్య ఒప్పందం, సంబంధం ఉందని, అందుకే Kavithaను అరెస్ట్ చేయటం లేదనే విస్తృత ప్రచారం జరిగింది. ఆ దెబ్బకి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో KCR ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఆ తర్వాత లోక్సభ ఎన్నికలకు ముందు ఈడీ Kavithaను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించింది. కానీ Kavitha అరెస్టు వలన లోక్సభ ఎన్నికల్లోనూ BRSకు KCRకు సానుభూతి రాలేదు సరికదా, దారుణ ఓటమి ఎదురైంది. ఇదంతా Kavitha పుణ్యమేనని అన్ని పార్టీల్లోనూ బయట జనం బలంగా నమ్మారు. పైకి మా కూతురు నిర్దోషి, కడిగిన ముత్యంలా బయటకు వస్తుంది అని KCR చాలా చోట్ల చెప్పుకున్నా ఆయనకు జరిగిందేంటో తెలుసు. కన్న కూతుర్ని జనం ముందు తిట్టుకోలేడు కనుక కడిగిన ముత్యం కడిగిన ముత్యం అంటూ ఒకటికి 10 సార్లు చెప్పుకున్నాడు KCR. Kavitha అరెస్టు తరువాత మళ్లీ ఎన్నడూ BJPని కానీ మోడీని కానీ పల్లెత్తు మాట అనలేదు KCR. అలాంటి సాహసం కూడా ఎక్కడా చేయలేదు. BJP అధిష్టానానికి మధ్యవర్తుల ద్వారా రకరకాల సమాచారాలు పంపించారు KCR. ఎన్ని రకాలుగా ప్రాధాయపడాలో అన్ని రకాలుగా మోడీ, అమిత్ షాలను ప్రాధేయపడ్డారు కూడా.
ఏం కావాలన్నా ఇస్తాను, తన కూతుర్ని వదిలిపెట్టాలన్నారు. తన వ్యవహార శైలికి భిన్నంగా ఎన్నో రాజీ ప్రతిపాదనలు BJPకి పంపారు. ఈ లొంగుబాటుకు కారణం తన కూతురు కవితేనని, ఆమె లిక్కర్ స్కామ్లో ఇరుక్కోకుండా ఉండి ఉంటే తనకు రాజకీయంగా ఇన్ని సమస్యలు వచ్చేవే కాదని, ఇంత దారుణ ఓటమిని చూసేవాడిని కాదని KCR అభిప్రాయానికి వచ్చాడు. Kavitha ఈడీ సిబిఐ కేసులో అరెస్ట్ అయి 5.5 నెలలు ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్నా ఒక్కసారి కూడా KCR ఢిల్లీ వెళ్లి కూతుర్ని చూడలేదు. జైల్లో ఉన్న సమయంలో ఆరోగ్యం బాగోక Kavitha హాస్పిటల్లో ఉన్న సమయంలోనూ KCR ఢిల్లీ వెళ్లలేదు, ఆమెను పరామర్శించలేదు. ఆ విషయంలో Kavitha చాలా నొచ్చుకొని బాధపడి కేటీఆర్ దగ్గర ఆవేదన వ్యక్తం చేసినప్పటికీ KCR మాత్రం తన పట్టు వీడలేదు. ఢిల్లీ వెళ్లి కవితను చూడనే లేదు. మొత్తం మీద అంతర్గతంగా మారిన ఈ పరిణామాలతో Kavitha తిహార్ జైలు నుంచి ఎట్టకేలకు బెయిల్ మీద బయటపడింది. అదేదో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని జైలు నుంచి బయటకు వచ్చినట్లు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కవితకు భారీ స్వాగతమే లభించింది. నేరుగా KCR దగ్గరికి వెళ్లి తండ్రి ఆశీస్సులు తీసుకుంది Kavitha. ఆ రోజే KCR కి కవితకు మధ్య భారీ వాగ్వాదమే నడిచిందట. Kavitha వల్లే, ఆమె అత్యాశ వల్లే ఇదంతా జరిగిందని, తాను రాజకీయంగా పతనమయ్యానని, చివరికి రేవంత్ రెడ్డి లాంటి వాడి చేతిలో ఓడిపోయి నిత్యం మాటలు పడుతున్నానని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు KCR తెలుస్తోంది. మళ్ళీ తన దగ్గరికి రావద్దని, తనతో మాట్లాడవద్దని స్పష్టంగా చెప్పేశాడు BRS అధినేత. అంతే, ఆ రోజు నుంచి మళ్ళీ Kavitha KCR ని కలవనే లేదు. KCR ఆదేశాల మేరకు బంజారాహిల్స్లోని తన ఇల్లు వీడి బయటకు రాలేదు. ఎక్కడా ప్రెస్ మీట్లు పెట్టలేదు, అతి మాటలు మాట్లాడలేదు, BJPని కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట అనలేదు. కవితపై KCR కోపం తగ్గే వరకు ఆమెకు ఈ మౌనవ్రతం తప్పదు. ఇప్పుడు బయటకు వచ్చి ఎవరిని ఏం విమర్శించినా అవతలి వాళ్ళు తిట్టే తిట్లకు మళ్ళీ ఇంట్లోంచి బయటకు రాలేదు Kavitha. అందుకే KCR సూచన మేరకు కొన్నాళ్లు మౌనంగానే ఉండాలని డిసైడ్ అయ్యారామె.